హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది వెనస్డే వ్లాగ్ అనమాట. సో ఈ రోజే నేను కొంచెం పోస్ట్ చేసింది, I mean video shoot చేసింది పోస్ట్ చేస్తున్నాను. ఇంకా last day of the year కదా, ఇంకా అప్పటికప్పుడు మార్నింగ్ నుంచి నా మార్నింగ్ రొటీన్ అంటే మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు జరిగిన సంఘటనలు అన్నీ కూడా ఇందులో కొద్ది కొద్దిగా ఈ వ్లాగ్లో షేర్ చేస్తూ, బ్యాక్గ్రౌండ్లో ఒక టాపిక్ మాట్లాడుతూ, ఒక మంచి డిలీషియస్ యమ్మీ రెసిపీ షేర్ చేస్తూ, కొన్ని కబుర్లు చెప్పుకుంటూ, న్యూ ఇయర్కి welcome చెప్పుకుంటూ డిస్కస్ చేద్దాము. మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ అందరికి వచ్చేస్తాయి. ఈ వ్లాగ్ ఈ రోజే షూట్ చేశాను కాబట్టి మార్నింగ్ they video అప్పటికప్పుడు ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి తొందరగా పోస్ట్ చేస్తున్నాను. మీ టైం నేను ఎక్కువ తీసుకోను, సోది సూతి లేకుండా పది నిమిషాలు పది నుంచి పన్నెండు నిమిషాలు వీడియో పెడతాను అంతే, అంతకంటే ఎక్కువ ఏం పెట్టాను. అండ్ ఈ ఈరోజు మా చిట్టి తల్లికి స్కూల్లో పాట్లాక్ ఉందన్నమాట. సో ఇంకా తను నిన్న డిమాండ్ చేసిన రెసిపీ అయితే వెజిటేబుల్ బిర్యానీ. సో ఈవినింగ్ కూడా కొన్ని రెసిపీస్ చేస్తున్నాను, అవన్నీ కూడా న్యూ ఇయర్ వ్లాగ్లో షేర్ చేస్తాను, రేపు వ్లాగ్లో షేర్ చేస్తాను. సో అన్నీ పెడితే వీడియో వ్లాగ్ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఇది ఇప్పటికిప్పుడే మార్నింగ్ షూట్ చేసింది పెట్టేస్తున్నాను అనమాట. థర్టీ ఫస్ట్ తర్వాత ఏంటిది, థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఏంటిది, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరిని అడిగినా ఇప్పుడు వాళ్ళని ఎవరిని అడిగినా ఫోన్లు చేసినా, టెక్స్ట్లు చేసుకున్నా, మెసేజ్లు చేసుకున్నా ఇవే క్వశ్చన్లు. సో థర్టీ ఫస్ట్ దావత్ అయితే ఏముంటుందండి? సో థర్టీ ఫస్ట్ తిన్నది రేపు అరిగించుకోక తప్పదు, రేపు తిన్నది ఎల్లుండి అరిగించుకోక తప్పదు, అది వెళ్ళిపోతూనే ఉంటుంది, తినే తింటూనే ఉంటాము. రోజులు మారుతాయేమో కానీ రాతలు మారవు. కాకపోతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అనుకున్నవి జరగనివి ఏమైనా సాడ్నెస్ కానీ ఏమైనా బాధలు ఏమైనా ఉంటే అవన్నీ టూ థౌజండ్ ట్వంటీ ఫస్ట్ ఫైవ్తోనే వెళ్ళిపోయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మాత్రం న్యూ ఎంట్రీతోని, న్యూ హ్యాపీనెస్తోని, సంతోషాలతోని, పిల్ల పాపలు సుఖ సంతోషాలతో మంచిగా welcome చెప్పి అందరం హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. And thirty first and new year వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నేను మెయిన్గా కోరుకునేది ఏంటిదని తెలుసా? ఫస్ట్ అయితే మేము హ్యాపీగా ఉండాలి. సెకండ్ నా చిటితలు అందరూ అందరూ మంచిగా ఉండాలి, పిల్లలందరూ. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ ఇయర్లో అయినా కనీసం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను అనుకున్నట్టుగా ఈ నా ఛానల్ మానిటైజర్ అవ్వాలి అండి. Literally one one and half year నుంచి ఎంత వెయిట్ చేస్తున్నానో, ఒక్క రోజు కూడా ఆపకుండా గత one one and half year నుంచి రోజు షార్ట్స్ పెడుతూనే ఉంటాను. సో వీడియోస్ వ్లాగ్స్ ఈ మధ్యన తక్కువ చేశాను, ఎందుకంటే వాచ్ టైం డిక్రిమెంట్ అయిపోతుందని చెప్పి. లేకపోతే అసలు యాక్చువల్లీ నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నేను అనుకున్నదైతే సెప్టెంబర్ వరకు ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అయిపోవాలి అని, బట్ అది కాలేదు. అట్లీస్ట్ నాది మొత్తం వాచ్ టైం తగ్గిపోతుంది, అది జీరోకై మళ్ళీ ప్లస్ వన్గా యాడ్ అవుతుందా లేదా let's see. So ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నేను చెప్పాను కదా నా చిరుతల్లి కోసం ఈరోజు special thirty first December thirty first two thousand twenty five special veg dum biryani. And అంతే, ఇంకేం చేయలేదు. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ పెట్టేశాను. నేను అనుకున్నది ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఇడ్లీ సాంబార్ ఆలూ ఫ్రై చేసేసుకుందాము అండ్ ఈవినింగ్కి వేరే స్పెషల్ చేసుకుందాము అనుకున్నాను. నాన్ వెజ్ అయితే ఈరోజు ఏం చేయట్లేదు. అండ్ కేక్ కూడా మేము ఎవ్రీ గత నా పెళ్ళై టెన్ ఇయర్స్ అవుతుంది రేపు ఫిబ్రవరి వస్తే. సో టెన్ ఇయర్స్ నుంచి నాకు తెలిసి మేము ఎప్పుడు బయట నుంచి తెచ్చుకుంటాము. బట్ ఈసారి అయితే ఇంట్లోనే చేస్తాను ఈవినింగ్. అవన్నీ న్యూ ఇయర్ వ్లాగ్లో వస్తాయి, ఎందుకంటే అందరికీ కాఫీలు సర్దులు ఉన్నాయి. నేను స్పెషల్గా ఈసారి క్యారెట్ కేక్ అండ్ రాగి చాక్లెట్ కేక్ ఇవి చేద్దాం అనుకుంటున్నాను. Two different type of cakes అనుకుంటున్నాను. చాలా పనులు ఉన్నాయి ఇంకా. నాకు అసలు ఈరోజు మార్నింగ్ నేను తొందరగా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని వంట చేద్దాం అనుకున్నాను. కానీ లేవడమే టెన్ టు సిక్స్కి లేసేసరికి ఇంకా ఇల్లు క్లీన్ చేయలేదు. ఫస్ట్ అయితే బిర్యానీకి ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, ఈ ప్రిపరేషన్ అంతా అయిపోయి చిట్టాలు స్కూల్కి పంపించి మా వారిని ఆఫీస్కి పంపించేసి ఇంకా రిమైనింగ్ పనులన్నీ చేద్దాము అనుకుని లెవెన్ వరకు నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అప్పటికే నేను బట్టలు ఇంకా వేయలేదు, ఇంట్లో పనులన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ ఈ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ ప్రిపరేషన్స్ కూడా చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేస్తున్నాను చెప్పాను కదా. నేను ఇంట్లో ఉన్న ఇంట్లో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి బై లక్. అండ్ పన్నీర్ కూడా తీసుకొచ్చి పెట్టాను. ఇక నేను క్యాలీఫ్లవర్, బఠానీ, తర్వాత క్యారెట్, నెక్స్ట్ వచ్చేసి ఆలు, పన్నీర్ ఇవి తీసుకున్నాను. ఒక్కటి టమాటా వేసాను. టమాటా మేము ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. సో ఇవన్నీ వెజిటేబుల్స్ని నేను ముందు ఒక టూ విజిల్స్ పెట్టుకున్నాను కుక్కర్లో వేసేసి. పన్నీర్ కాకుండా టూ విజిల్స్ చాలు, మరీ ఎక్కువగా మెత్తగా కావద్దు, స్మాష్ అవ్వద్దు, చిన్న పిల్లలు అండ్ పళ్ళు లేని వాళ్ళు తిన్నట్టుగా అక్కడక్కడ క్రిస్పీగానే ఉండాలి, క్రచి కంచి కంచిగానే ఉండాలి. టూ విజిల్స్ సరిపోతుంది ఇనఫ్. లేదు మీకు టైం ఉంది అనుకుంటే వాటర్లో ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేయాలి, దాన్ని ముట్టుకుంటే తునగాలి, అలా ఉండాలి. సో నేను టైం లేదు కాబట్టి కుక్కర్లో పడేసాను. సో వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ చేసుకున్నాను. పన్నీర్ని కూడా కొంచెం ఫ్రై చేసి మళ్ళీ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని and brown brown onions prepare చేసుకున్నాను. బాస్మతి రైస్ని సోక్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఒక పూటకు మందమే చేస్తున్నాను, అయినా రైస్ ఎక్కువనే అయింది. సో వీటన్నిటిలో కూడా ఇంకా నేను పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, బ్రౌన్ ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, గరం మసాలా దినుసులు ఇవన్నీ వేసేసి పెరుగు వేసి బాగా మ్యాష్ చేశాను. టైం ఉంది మీకు అనుకుంటే ఆ పెరుగులో సోక్ చేసిన వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. పెరుగంతా దానికి పడుతుంది, మంచిగా కమ్మగా ఉంటుంది. నాకు టైం లేదు, మార్నింగ్ సెక్షన్ అంతా బిజీగా ఉంటుంది, ఎవ్రీ హౌస్ వైఫ్కి తెలుసు, ఎవ్రీ మదర్కి తెలుసు. సో ఇంకా అలా పెరుగుతో కలుపుకున్న ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా నేను స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసి కొంచెం మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. సో ఈ లోపల మరొక సైడు ఒక గ్లాసు బియ్యానికి మూడున్నర గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మూడు గ్లాసులు ఇనఫ్, నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అందులో పుదీనా, కొత్తిమీర, గరం మసాలా దినుసులు, పచ్చిమిర్చి అండ్ కొంచెం నెయ్యి, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసేసాను. సో అవి రోలింగ్ బాయిల్ అవుతున్న టైంలో మనం రైస్ వేసుకోవాలి. మరోవైపు నేను అక్కడ సో వెజిటేబుల్స్ ఏదైతే పెరుగుతో ఉడికించుకుంటున్నాను. అందులో బిర్యానీ మసాలా వేయడం మర్చిపోయి మళ్ళీ బిర్యానీ మసాలా వేసాను అనమాట. సో ఇవన్నీ వేసేసి ఒకవైపు వెజిటేబుల్స్ కుక్ అవుతున్నాయి, ఒకవైపు వాటర్ పెట్టేశాను. అవి రోలింగ్ బాయిల్ అవుతే అందులో రైస్ వేసి seventy seventy two seventy five percent ఉడికించుకోవాలి. నేను maximum eighty eighty five percent ఉడికించాను. ఇంకొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే రైస్ ఉడికిపోతుంది అనగా అప్పుడు దించాను అనమాట. సో ఇంత హడావుల్లో కూడా ఇడ్లీ ఎందుకు పెట్టుకున్నారా నాయనా అనిపించింది నాకు. నేను ఎవ్రీ వీక్ ఒక షెడ్యూల్ పెట్టుకుంటానండి బ్రేక్ఫాస్ట్కి. అంటే మండే అండ్ సాటర్డే డెఫినెట్గా ఉప్మాలే ఉంటాయి మా ఇంట్లో. మొన్న మండే చపాతీ చేశాను కానీ అది ఇష్టం ఉన్నా లేకపోయినా ఉప్మాలే తింటాము, ఉప్మాలే చేసుకుంటాము. అండ్ ట్యూస్డే ఇడ్లీ, వెనస్డే పెసరట్టు లేదా పెసరచిల్ల, థర్స్డే దోశలు, రకరకాల దోశలు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్క రకమైన దోశ. అండ్ ఫ్రైడేకి వచ్చేసి దోశ పిండి ఉంటే గుంట పొంగనాలు, లేకపోతే చపాతీ, లేకపోతే పూరి, వడ ఇలాంటివి ఏదైనా ఆప్షన్స్లో పెట్టుకుంటాను. సో సండే అయితే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తాము. సో ఈసారి ఏమైందంటే ట్యూస్డే రోజు నేను పెసరట్టు చేశాను, వెనస్డే రోజుకి నేను ఇడ్లీ పెట్టుకున్నాను. సో ఇంత ఈ ఇది మా చిట్టలికి పొట్లాకుంటుందో నేను గెస్ చేయాలి, పొట్లాకు ఉంది కాబట్టి మా చిట్టతల్లి కోసం ఇలా స్పెషల్గా చేయాలని చెప్పేసి వెజ్ బిర్యానీ చేసేస్తాను అనమాట. సో చాలా పెద్ద పని ఇది మార్నింగ్ సెషన్లో చేయడము. అంత హడావుల్లో ఒక్కసారి వంట అయిపోయినాక గ్యాస్ స్టవ్ చూడాలి అండి, వామ్మో ఒక రకంగా అయిపోయింది. సో ఇక్కడ రైస్ వేసి ఇంకా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేదాకా ఉంచేసాను. సో ఇంత హడావుల్లో నేను ఏదైనా మర్చిపోతానేమో మర్చిపోతానేమో అని పదిసార్లు గుర్తు చేసుకొని మైండ్లో గుర్తు చేసుకుంటూ ఎవ్రీ టైం ఎప్పుడైనా చేసే రెసిపీస్ని మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో చూసుకొని చేయడం అనేది మార్నింగ్ షెడ్యూల్ ఎలా ఉంటుందో మీకు తెలియంది కాదు. ఇంత హడావుల్లో థర్టీ ఫస్ట్ దావత్ అంట, ఫస్ట్ దావత్ అంటే ఏం దావతలండి, ఎంత తిన్నా కూడా అది కొంచెం సేపు లోపల పోతుంది, అది బయటికి వెళ్ళిపోతుంది, తర్వాత రొటీన్ స్టార్ట్లు అయిపోతూనే ఉంటాయి. దీనికి ఇక మస్తీ మస్తీ చేద్దాం అనుకుంటూ ఉంటాం. బట్ ఎవరి హ్యాపీనెస్ వాళ్ళదనుకోండి, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక నార్మల్ మనలాంటి పీపుల్ అయితే ఇక రొటీన్ ఏదైనా బిర్యానీలు ఇవి చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ పాస్ట్ టూ ఇయర్స్ నుంచి నాన్ వెజ్ అయితే బంద్ చేసాము. ఒకసారి థర్టీ ఫస్ట్కి బయట నుంచి నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు మా చిట్టదికి ఫుడ్ పాయిజన్ అయ్యింది. అదే టైంలో మా మా ఫాదర్ కూడా సీరియస్గా ఉండే. ఇంకా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను బయట నుంచి చికెన్ తెచ్చి చికెన్ పలావ్ చేసేదాన్ని, కానీ ఈసారి ఇంకా నాకు చికెన్ ఇవన్నీ ఇంట్రెస్ట్ కనిపించలేదు, అందుకని ఇంకా నాన్ వెజ్ చేసుకోవట్లేదు. కేక్స్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ సెవెంటీ పర్సెంట్ దమ్మైన రైస్ని ఇంకా వెజిటేబుల్స్ ఉడుకుతున్నాయి కదా, దాని మీద కొంచెం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసి రైస్ని వేసేసి మళ్ళీ మీద నుంచి పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా నెయ్యి, కుంకుమ పువ్వు కలుపుకున్న పాలు, ఏదైతే మనం రైస్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా వాటిని కూడా ఇంకొక హాఫ్ గ్లాస్ వేసాను. ఇంకొంచెం నేను ఎప్పుడైనా మేము రైస్ని మరీ మెత్తగా తినమండి, కొంచెము సారీ మరీ పలుకగా తినము, మెత్తగా సోకుడుగా తింటాం, చాలా సాఫ్ట్గా తింటాం అనమాట. సో అందుకని మనం కొంచెం వాటర్ వేసేసి మీది నుంచి మరి కొంచెం బిర్యానీ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఆ బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసేసేసి ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఆఫ్ చేసి మూత తీయకుండా ఒక పది నిమిషాలు అలానే ఉంచేసేయాలి. మళ్ళీ ఈ లోపల స్కూల్ టైం అవుతుంటుంది, ఆఫీస్ టైం అవుతుంటుంది, జుట్లు వేయాలి, బాక్సులు కట్టాలి, సర్దాలి, ఈ హడావుడంతా ఉంటుంది. ఒక హౌస్ వైఫ్కి థర్టీ ఫస్ట్ అయినా ఒకటే, ఫస్ట్ అయినా ఒకటే, పండగ అయినా ఒకటే, పబ్బమైనా ఒకటే, ఏ డే అయినా ఒకటే అండి హౌస్ వైఫ్కి. ఆ డే ఒక ఒక సెలబ్రేషన్ సెలబ్రేషన్గా, ఈ డే ఒకలాగా ఉండదు. ఎందుకంటే ఫైనల్లీ మనమే ఇల్లంతా చూసుకోవాలి, మనమే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి ఏది చేసినా కూడా అని చెప్పి. అండ్ ఇదంతా పనులు అయిపోతే ఈవినింగ్ కూడా నేను మళ్ళీ అది రెడీ చేసుకోవాలి, ప్రిపరేషన్స్ అన్నీ కూడా. ఈవినింగ్ వచ్చేసి నేను menu chapati with veg Manchuria and కొంచెము ఏదన్నా సొరకాయ కీరు అండ్ కేక్స్ ఇవన్నీ అనుకుంటున్నాను. ఇవన్నీ చేయాలి అంటే నేను త్రీ ఓ క్లాక్కి నా వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో అందుకని హడావుడిగా అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏ మాటకా మాట చెప్పాలి, బిర్యానీ అయితే పొల్లులు పొల్లు ఎంత బాగా వచ్చిందంటే సూపర్ టేస్ట్తోని సూపర్గా వచ్చిందండి. ఎంత టేస్టీగా ఉందో తెలుసా, అంత బాగుంది. దీనికి ఏదైనా మంచి బిర్యానీ గ్రేవీ ఉంటే బాగుండు అనిపించింది, కానీ నాకు టైం లేకుండే. అండ్ ఇంకో పక్కన నేను మా చిట్టుతల్లి పాట్లాక్ కోసం కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా, ఫ్రోజన్ ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఆన్లైన్లో బుక్ చేశాను. అది ఎక్కువగా తీసుకోకండి, నేను కూడా సెకండ్ టైం ఇది అనుకుంటా, కానీ దాన్ని చాలా అన్హెల్తీ, ఎప్పుడో చేసి పెట్టుంటారు. కానీ మీకు ఓపిక ఉంటే ఇంట్లో చేయండి, కానీ అలాంటివన్నీ బయట ప్రిఫర్ చేయకండి. సో అనవసరంగా నేను తీసుకున్నాను అనిపించింది. ఇంకా దానికి కూడా అవసరమైంది కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అవి పెట్టాను, అండ్ రైస్, కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి పంపించాను అనమాట. ఈ సందల్లో మందల్లో అన్నట్టు నా నా ట్రైపాడ్ అండి, ఇది ఈ ఇయర్లో మూడో ట్రై రెండు ట్రైపాడ్లు ఇరగొట్టాను, మూడో ట్రైపాడ్ మళ్ళీ బుక్ చేశాను. ఇప్పుడు పెట్టుకుని మీకు చూపిస్తుంది ఎప్పటిదో ఓల్డ్ వన్. ఆ ఓల్డ్ వన్ది సరిగా ఫ్రంట్ కెమెరాకి సెట్ అవ్వదు, బ్యాక్ కెమెరాకి సెట్ అవ్వదు, అందుకే కెమెరా సరిగా ఉండదు ఈ వీడియోలో. నేను ఇంకోటి మళ్ళీ బుక్ చేశాను. ఈ యూట్యూబ్ ఛానల్ మానిటైజర్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, కానీ ట్రైపాడ్స్కి మాత్రం ఫుల్ అమౌంట్ పెడుతున్నాను. రెండు ట్రై మూడు ట్రైపాడ్లు ఇరగొట్టాను ఈ ఈ సంవత్సరంలో. ఈ నెక్స్ట్ ఇయర్ ఇంకోటి బుక్ చేశాను, అది ఎప్పటికి వస్తుందో తెలియదు. సో అది వచ్చినాక మళ్ళీ మంచి నాకు అప్పుడు సెట్ అవుతుంది. ఈ పాతది ఎప్పటిదో ట్రైపాడ్ ఉంది, అది సరిగా కెమెరా మంచిగా నిలవదు, దానికి ఫోన్ పే సెట్ అవ్వదు, అదే నాకు కష్టమైపోతుంది, పుసుక్కున కింద పడిపోతుందేమో అని భయం వేస్తూ ఉంటుందన్నమాట. సో వంట అయిపోయింది, మా చిట్టల్ని స్కూల్ పంపించిన, మా వారిని ఆఫీస్కి పంపించేసిన. నేనైతే ముందు టిఫిన్ తిందామని ఇడ్లీ మళ్ళీ వేడి చేసుకుంటున్నాను. స్టవ్ చూసారు నా పరిస్థితి ఎట్లా ఉందో, ఎంత ఘోరంగా ఉందో. అండ్ కింద గో గిన్నెలు బోళ్ళు పెట్టే దగ్గర కొంచెం డెటాల్తోనైనా సర్ఫ్తోనైనా ఎవ్రీ వీక్ వెనస్డే వెనస్డే తూడుస్తాను. అంటే ఈరోజు అది తూడవాలి, ఇంకా ఈవినింగ్ వంట ప్రిపరేషన్ చేయాలి, బట్టలు వేయాలి, వాష్రూమ్స్ కడగాలి, అవన్నీ చెప్తున్నాను అనమాట బ్యాక్గ్రౌండ్లో. సో నా స్టవ్ పరిస్థితిని చూస్తే నాకు వామిటింగ్ వస్తుంది. ఇంకొక భయంకరమైనది ఏంటిదంటే సింక్లో కూడా వాటర్ పూర్తిగా జామ్ అయిపోయి అంతా క్లీన్ చేయాలి. ఎనీవే ఏదైనా సరే ముందు నేను టిఫిన్ చేయాలి అని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోయి టిఫిన్ తినేసాను. అండ్ బయటికి కూడా వెళ్ళాను. మా వారు మా చెల్లెలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళతో పాటు బయటికి వెళ్ళి ఈవినింగ్ ముగ్గులకి చాక్పీసులు అండ్ స్వీట్ రెసిపీస్కి కొంచెము కావాల్సినవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఆ తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసి కింద గిన్నెలు బోర్లు పెట్టే దగ్గర అంతా తూడ్చేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. సో థర్టీ ఫస్ట్ దావత్ అంటే నాది ఇలా ఉంటుందన్నమాట. ఇంట్లో నేను ఇలా చేసుకుంటాను, ఇలా చేసుకుంటే నాకు ఇప్పుడు తృప్తిగా అనిపిస్తుంది. నేను ఒకప్పుడు బిఫోర్ మ్యారేజ్ అనుకునేదాన్ని, బయట నుంచి ఏమైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని కేక్ తెచ్చుకొని ఇంకా మంచి మస్తీ చేయాలి, అందరం ఎంజాయ్ చేయాలి కజిన్స్తోని, అదే థర్టీ ఫస్ట్ దావత్ ఏమో అనుకునేదాన్ని. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మనకు ఒక పర్సనల్ లైఫ్ ఏర్పడిన తర్వాత మన పిల్లలు, మన భర్త, మన ఇంట్లో వాళ్ళు, మన అమ్మ వాళ్ళు అందరం బాగున్నామా లేదా అనుకోవడమే. నాన్న లేరు, టూ ఇయర్స్ అయిపోయింది, అమ్మ ఒక్కతే ఉంటుంది. మా దగ్గరికి మొన్న వచ్చి ఫిఫ్టీన్ డేస్ ఉండిపోయింది. మళ్ళీ ఇటు రమ్మంటే రాదు, ఎందుకంటే మొన్ననే వచ్చాను కదా అంటది. అండ్ తనకి కూడా నాన్న లేరని బాధ చాలా ఉంటుంది, లోన్లీనెస్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతికి మళ్ళీ రమ్మంటాను. నాకు ఏ పని ఎందుకో ఈసారి థర్టీ ఫస్ట్ ఫస్ట్ అంటే అది మా నాన్న లాస్ట్ మూమెంట్లో లాస్ట్ టైంలో ఉన్న డేస్ అండి, అవి నాకు బాగా గుర్తొస్తూ ఉంటాయి. ఆయన లేరే అని చెప్పి బాధ అవుతూ ఉంటుంది. సో ఏదేమైనా థర్టీ ఫస్ట్ ఫస్ట్ అంటే
నాకు నా చిన్నతనం డేస్ బాగా గుర్తొస్తూ ఉంటాయి. ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్స్కి థర్టీ ఫస్ట్ ఫస్ట్ పార్టీ అంటే ఏంటనేది నేను ఈరోజు షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, నైన్ థర్టీకి చూడండి. వాళ్ళ అప్పుడు లైఫ్ మనది ఎలా ఉండేదంటే చిన్న చిన్న గ్రీటింగ్ కార్డ్స్ ఉండేవి, ఆ ఫ్లవర్స్తోని అండ్ సినిమా హీరో హీరోయిన్ వాళ్ళతోని అండ్ ఏదైనా షేప్స్తోని ఏదైనా గ్రీటింగ్ కార్డ్స్ వన్ రూపీ నుంచి హండ్రెడ్ రూపీస్ దాకా ఉండేవి. కానీ మేము తీసుకునేది అయితే one rupee two rupees greeting cards ఉండే. అవి ఎస్పెషల్ రోజ్ ఫ్లవర్స్ ఉండే, చాలా బాగుండేవి. ఆ ఆ గ్రీటింగ్ కార్డ్స్ ఒకరికి చాలా కొనుక్కునే వాళ్ళం, పది పన్నెండు కొనుక్కొని ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకునే వాళ్ళం. అండ్ మనకు కూడా అవే అన్నీ మళ్ళీ రివర్స్ వచ్చాయి, పది పన్నెండు మనకు కూడా వచ్చేవి. అండ్ ముగ్ అవి ఒకవేళ గ్రీటింగ్ కార్డ్స్ కొనలేకపోయినా కూడా ఆర్ట్ బై చే బై హ్యాండ్ అన్నట్టు చెయ్యి ఒక పేపర్ మీద చెయ్యితోని హ్యాపీ న్యూ ఇయర్ అని my friend అని చెప్పి రాసుకొని, ఏదన్నా రోజ్ ఫ్లవర్ ఏదైనా వేసుకొని మంచి డెకరేషన్ చేసి దానికి స్మైలింగ్ బొమ్మలు అవన్నీ పెట్టి అలా కార్డ్ని ఇంకొక పేపర్తోని పర్స్ లాగా చేసుకొని, పేపర్తో పర్స్ చేస్తుంది కదా, అందులో ఈ గ్రీటింగ్ కార్డ్ పెట్టి టేప్ గమ్ము పెట్టి, గమ్ము అంటే ఏంటిది మళ్ళీ మైదా పిండి, కొంచెం వాటర్ కలిపి కానీ ఉడకబెట్టి మైదా పిండి లేకపోతే ఏదైనా, సో అది పెట్టేసి అందులో పెట్టి గ్రీటింగ్ కార్డ్స్ షేర్ చేసుకోవడం, నైట్ అంతా కూర్చొని ముగ్గులు వేసుకోవడం, సరదా సరదాగా గడపడం, దగ్గర వాళ్ళు అంటే అందరికీ ఫోన్లు చేసుకోవడం, ఏ ఫోన్లు కాల్ మన ల్యాండ్ ఫోన్స్లో అందరం విషెస్ చెప్పుకోవడము, పక్కన ఫ్రెండ్స్ ఉంటే ఇంటికి వెళ్ళి హగ్ చేసుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని మాట్లాడుకోవడం.
సో ఇలా ఉండేది eighty ninety generation kids new year and thirty first. ఎంతమందికి ఇది గుర్తుందో కామెంట్ చేయండి. సో ఇక్కడ దాకా నా మార్నింగ్ రొటీన్ అయిపోయింది. ఆఫ్టర్ సెక్షన్ అంతా కూడా ఫస్ట్ ఇయర్ న్యూ ఇయర్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో ఈ ఇయర్ లాస్ట్ వీడియో అనమాట, లాస్ట్ వ్లాగ్ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, comment and subscribe. At least two thousand twenty సిక్స్లో అయినా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలి అని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ అందరూ ఫ్యామిలీతోనే హ్యాపీగా గడపండి, ఫ్రెండ్స్కి విషెస్ చేయండి, well well wishers near and dear ఉన్న వాళ్ళందరికీ విషెస్ చెప్పండి. వాళ్ళు మనకు చెప్పట్లేదే మనం ఎందుకు చెప్పాలని ఈగోకి పోకుండా అందరితోనే హ్యాపీగా ఉండండి. పిల్ల పాపాలతో సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా అందరం ఉండాలి. అందులో మేము మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఇయర్ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye bye. Wish happy new year once again to all. Bye bye, take care.